Deepti Sharma, Shafali Verma all-round ప్రదర్శనతోనే చారిత్రాత్మక విజయాన్ని అందుకున్నామని భారత కెప్టెన్ Harmanpreet Kaur తెలిపింది. Shafali Verma బౌలింగ్ తమ విజయానికి బాటలు వేసిందని అభిప్రాయపడింది. మహిళల వన్డే ప్రపంచ కప్ 2025లో టీమిండియా విజేతగా నిలిచిన విషయం తెలిసిందే. సమష్టిగా రాణించిన హర్మన్ సేన 52 పరుగుల తేడాతో గెలుపొందింది. మహిళల క్రికెట్లో భారత జట్టుకి ఇదే తొలి ఐసీసీ టైటిల్ కావడం గమనార్హం. ఈ విజయానంతరం మాట్లాడిన Harmanpreet Kaur తమకు అండగా నిలిచిన ప్రేక్షకులతో పాటు బీసీసీఐ సపోర్ట్ స్టాఫ్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపింది. ఈ విజయం ముగింపు కాదని ఆరంభమేనని, భవిష్యత్తులో మరిన్ని టైటిల్స్ సాధిస్తామని స్పష్టం చేసింది. ఈ టోర్నీ ఆసాంతం మా కష్టసుఖాల్లో అండగా నిలిచిన ప్రేక్షకులకి ప్రత్యేక ధన్యవాదాలు. వారి మద్దతు వెలకట్టలేనిది. ఈ టోర్నీలో మేం వరుసగా 3 మ్యాచ్ల్లో ఓడినా మా ఆత్మవిశ్వాసం సన్నగిల్లలేదు. పరిస్థితుల్ని మార్చే సామర్థ్యం మాకు ఉందని తెలుసు. జట్టులోని ప్రతి ఒక్కరూ సానుకూలంగా ఉన్నారు. విజయం కోసం ఏం చేయాలి అనే క్లారిటీ ప్రతి ప్లేయర్కి ఉంది. ప్రతి ఒక్కరూ జట్టు విజయం కోసం రాత్రి పగలు కష్టపడ్డారు. ఈ జట్టుకి విశ్వ విజేతగా నిలబడేందుకు అన్ని విధాలా అర్హత ఉంది. సౌత్ ఆఫ్రికా టీంలో లారా, సునే అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నప్పుడు షఫాలిని చూశాను. వెంటనే ఆమెతో బౌలింగ్ చేయాలని అనిపించింది. ఈ రోజు ఆమె ఆడిన తీరు చూస్తే విజయం మాదేనని నమ్మకాన్ని కలిగించింది. వెంటనే నా మనసు చెప్పినట్టు ఆమెతో ఒక ఓవర్ వేయించాలి అనుకున్నాను. కానీ అదే మాకు టర్నింగ్ పాయింట్ గా మారింది. ఆమె జట్టులోకి వచ్చినప్పుడే 2-3 ఓవర్స్ బౌలింగ్ చేసేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పాం. అందుకు ఆమె 10 ఓవర్స్ కూడా వేస్తానని బదులిచ్చింది. ఈ గెలుపులో ఆమెకి క్రెడిట్ ఇవ్వాలి. చాలా సానుకూలంగా ఉంటూ జట్టు కోసం నిలబడింది. ఆమెకి నా సెల్యూట్. ఈ రోజు పిచ్ చాలా భిన్నంగా ఉంది. ఫైనల్లో ఎప్పుడు కొంచెం అదనపు ఒత్తిడి ఉంటుంది. దాంతో మేము చేసిన పరుగులు సరిపోతుందని భావించాం. ఈ మ్యాచ్లో ఓడిన సౌత్ ఆఫ్రికా అద్భుతంగా బ్యాటింగ్ చేసింది. చివర్లో వారు కాస్త భయపడ్డారు. ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం. సరైన సమయంలో Deepti Sharma వచ్చి వికెట్లు తీసింది. ప్రతి ప్రపంచ కప్ తర్వాత విజేతగా నిలవడం గురించి ఎప్పుడూ మాట్లాడుకునే వాళ్ళం. గత 2 ఏళ్లుగా అమోల్ సార్ మాతో ఉన్నారు. అతను ఎప్పుడూ ఏదైనా ప్రత్యేకంగా చేయాలని, పెద్ద సందర్భం కోసం సిద్ధంగా ఉండాలని చెప్తూ ఉండేవారు. ఈ గెలుపు క్రెడిట్ మా సపోర్ట్ స్టాఫ్తో పాటు బీసీసీఐకి కూడా ఇవ్వాలి. మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చి అండగా నిలిచారు. వారి ప్రోత్సాహంతోనే మేము విశ్వ విజేతగా నిలిచాం. ఇది ఆరంభం మాత్రమే. మేం ఈ లైన్ని దాటాలనుకుంటున్నాం. మా తదుపరి ప్రణాళిక ఈ విజయాల్ని అలవాటు చేసుకోవడమే. ఇలాంటి మరిన్ని క్షణాల్ని పొందాలి అనుకుంటున్నాం. మేము మా ఆటని మెరుగుపరుచుకొని మరిన్ని విజయాలు సాధించేందుకు ప్రయత్నిస్తాం. చివరిగా ఈ విజయం ముగింపు కాదు, కేవలం ఆరంభం మాత్రమేనని Harmanpreet Kaur చెప్పుకొచ్చింది.